దశ ఓటింగ్ తర్వాత నరేంద్ర మోడీ గారికి బిల్లులో పనుకుడుతా ఉంది భయపడతా ఉన్నాడు లేనట్టయితే పది సంవత్సరాల భారతీయ జనతా పార్టీ ఏం చేసిందో చెప్పుకునేటువంటి పరిస్థితుల్లో లేడు కానీ ఎలా ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి సంపద భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నేరుగా ముస్లింలకే పచ్చుతారని నిన్న చెప్పినాడు వాళ్ళ నిన్న ఆయన మాట్లాడుతూ దీనికి మూల కారణం అంటే కాంగ్రెస్ పార్టీ బాన్సి న్యాయ పేరు మీద చెప్పినప్పుడు బాంతి న్యాయ పేరుగా కార్యక్రమం తీసుకున్నప్పుడు అందులో దేశవ్యాప్తంగా కులంగా సర్వే చేస్తామని చెప్పింది అది భారతీయ జనతా పార్టీ రుచిస్తలేదు సంఘ పరివారం రుచిస్తలేదు దేశంలో ఉన్నటువంటి ఎస్సీలకి బీసీలకు సంబంధించి కులాకరణ జరిగితే వాళ్ళకు న్యాయం జరుగుతుంది అనేటువంటి భయం పట్టుకుని ఈరోజు మళ్ళీ నరేంద్ర మోడీ గారు మీ ఇల్లు గుర్తుకుంటారు మీ బంగారం గుర్చుకుంటారు మీ సంపద గుద్దుకుంటారు ఒక ప్రధానమంత్రి స్థాయిలో దేశానికి అన్ని వర్గాలకు దేశం మొత్తం జనాభాకు నాయకత్వం వహించాల్సినటువంటి వ్యక్తి ఆయన ఎలా ఈ విధంగా నీచంగా దిగజాలి భారతదేశ సర్వభుత్వానికి విఘాతం కలిగే విధంగా మాట్లాడుతూ ఉన్నారు ఇది చాలా విచారకరం దీని మీద దేశంలో ఉన్నటువంటి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు సోమోటగా తీసుకుని మరి దీని మీద వ్యవహారం చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నారు దయచేసి ఇద్దరి సీరియస్ ఇష్యూను దేశ ప్రజల గారికి మా వాళ్ళందరూ లోక్ కాంగ్రెస్ యాభై అరవై సంవత్సరాల దేశాన్ని పరిపాలించింది దేశంలో ఎవరికి కూడా ఏ మతస్థునికి అన్యాయం చేసేటువంటి కార్యక్రమం ఎక్కడ చెప్పట్లేదు అన్ని వర్గాలు న్యాయం చేసే ప్రయత్నం జరిగింది మేము అడుగుతాను ఈ దేశంలో ఎన్నడైనా ఎనభై ఐదు శాతం హిందువులకు కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు వ్యతిరేకంగా నిర్ణయం తీసుకుందా మేము భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారిని అడుగుతా ఉన్నాం ఈ దేశంలో ఉన్నటువంటి మీరు వస్తే హిందువులకు మరింత మేలు జరుగుతుందనే ఆలోచనతో మీరు చెప్పినటువంటి మాటలు హిందువులకు సంబంధించి ఏదో గొప్ప మార్పు జరగబోతుందని చెప్పినటువంటి మాటలను నమ్మి అత్యున్నంగా అంటే ముప్పై సంవత్సరాల తర్వాత ఒక పార్టీకి ఎంత మెజార్టీ రాకగ్రీవంగా ఎవరి సహకారం లేకుండా ప్రభుత్వాలు ఏర్పరచుకున్నా ఇచ్చిన ప్రజలు ఇవ్వ పది సంవత్సరాలు ఈ దేశంలో ఉన్న హిందువులకు ప్రత్యేకించి మీరు తీసుకున్న నిర్ణయం ఏంది హిందువులకు ఇచ్చిన రక్షణ హిందువులకు ఇచ్చినటువంటి ఆర్థిక సామాజిక రాజకీయ ఈ సమాజంలో వారి భాగస్వామ్యాన్ని ఏమి ఇచ్చినారు ఈ దేశంలో ఉన్నటువంటి దళిత వర్గాలకు బలహీన వర్గాలకు సంబంధించి దేశ జరగాలని రెండు వేల పదిలో తీసుకునే నిర్ణయం ప్రకారం జరిగినటువంటి జనగణను బయట పెట్టాలని డిమాండ్ చేస్తే సుప్రీంకోర్టులో అఫిడేవిట్ దాఖలు చేసి బలహీన వర్గాలకు అన్యాయం చేసిన వ్యక్తులు మీరు కాదా ఎలా బలైన వర్గాల్లో హిందువులు కాదా వ్యాపారస్తుల పార్టీ భారతీయ జనతా పార్టీ పేదలకు దళితులకు పలు వర్గాల వ్యతిరేక పార్టీ అందులో ఉన్నటువంటి వాళ్ళు కూడా అటువంటి వాళ్ళే ఉంటారు ఈరోజు ప్రధానమంత్రి స్థాయి అయ్యారు కాంగ్రెస్ ఆనాడు ఏర్పాటు చేసినటువంటి చదువుకున్న వాళ్ళు గల వందల మంది హిందువులు ఈ ప్రపంచాలనే తీవాలుగా ఉన్నారు ఏది మీరేం చేసిన చెప్పండి రాముని గుడి చెప్తే రాముని ముడిలో ఇప్పటి వరకు రాముడు అందరికి సంబంధించి మళ్ళీ ఎత్తున్నాం కూడా హనుమాన్ జయంతి ముందుకు వచ్చిన దేవుడికి సంబంధించి రాజకీయాలకు మీరు చేస్తూ దేవుడిని పూర్తిగా గత మూడు నాలుగు నెలలుగా ఊర్లో నరేంద్ర మోడీ చేసిన కార్యక్రమాల ఫోటోలు లేవు ఇంటింటికి నరేంద్ర మోడీ ఫోటోలు పెట్టి ఓటు అనుకోలేదు ఇంటింటికి రాముడి ఫోటోలు అని అక్షిప్తం వచ్చుకొని ఎప్పుడు కూడా అట్లనే పోయి సార్ గారు ఒక మాట పొరపాటున ఇందుగాల ముందుగాలంటే ఇట్లాంటి అదే మాట చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు తెలంగాణ